హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మనం వచ్చేసి nighties manufacturers JS brand నైటీస్లో అయితే ఉన్నాము. స్టోర్ వచ్చేసి ఇక్కడ సికింద్రాబాద్లో చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే సికింద్రాబాద్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు అంటే nighties అంటే ఎనీ సీజన్కి ఎప్పుడు 365 డేస్ మనకి అవసరమే ఉంటుంది. అలాగే ఇదైతే కంప్లీట్ హోల్సేల్ పర్పస్ వీడియో అనమాట. ఎవరైతే ఇళ్లలోనే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, లైక్ ఆన్లైన్ సెల్లర్స్ అయినా కూడా ఇక్కడ నుంచి బల్క్లో అయితే తీసేసుకోవచ్చు. అండ్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఇస్తారండి. అట్లాగే రీసేల్లో వన్ పీస్ కావాలి అన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, ఆ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. ఇంకా నేను చెప్పని విషయాలు మిగతా కూడా కొన్ని ఉంటాయి కదా, ఆ డీటెయిల్స్ అన్ని కనుక్కుందాం. హలో అండి.
నమస్తే మేడం.
అండ్ మా వాళ్ళ కోసం చాలా రోజులు అయిపోయింది వీడియో.
అవును మేడం.
ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి, ఇంకా మిగతా బ్రాంచెస్ గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఇవాళ స్పెషల్ ఏంటంటే మేడం, మనం ప్రీవియస్ దాంట్లో మనం ఇంతవరకు మనం ఫ్యాబ్రిక్ స్టార్ట్ చేయలేదు.
ఓకే.
అండ్ శారీ పెట్టికోట్స్ కూడా లిమిటెడ్గా ఉండేవి. ఇప్పుడు ఏంటంటే మనం సఫిషియెంట్గా అన్ని బల్క్ క్వాంటిటీలో మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు ఫ్యాబ్రిక్స్, నైటీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి.
ఆహాహా.
అంటే నైటీ ఫ్యాబ్రిక్ అంటే ఓన్లీ నైటీస్కే అని కాదు, దాని టాప్స్కి వాడుకోవచ్చు, బ్లౌజెస్కి, నైటీస్కి, ఆల్ ఇన్ వన్ దేనికైనా యూస్ చేసుకోవచ్చు ఆ ఫ్యాబ్రిక్ అనేది.
ఆహా. అదే
అండ్ మీరు చూసేదంతా కూడా ఇదే మొత్తం ఫ్యాబ్రిక్ ఇది.
ఇటువైపు. ఓకే.
ఇదంతా ఫ్యాబ్రిక్ అండి. ఇంకా మాల్ ఉంది, శాంపిల్కి ఇక్కడ పెట్టాం. మీకు స్టోర్ విజిట్ అయినా సరే వచ్చి చూసుకోవచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే శారీ పెట్టుకోట్ కూడా స్టార్ట్ చేసాం మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా.
అయితే ఓకే, ఫుల్ ప్లేట్ నైటీస్తో పాటు ఇవి కూడా ఉన్నాయి.
అండ్ ఇవి కూడా ఉంటాయి ఇప్పుడు. ఇవి శారీ పెట్టుకోట్స్ రెండు ఉంటాయి.
ఓకే.
అండ్ మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ nighties ఉంటాయండి. నైటీస్లో వచ్చి మీకు 40 to 50 different different patterns ఉంటాయి. స్టార్టింగ్ రేంజ్ 120 నుంచి 550 వరకు మనం ఇప్పుడు వీడియోలో అయితే ఆ రేంజ్ చూపిస్తున్నాము.
ఓకే.
స్టోర్ విజిట్ అయితే మటుకు మీరు అన్ని రకాల మోడల్స్ అయితే మీరు చూసుకోవచ్చు.
ఓకే. అండ్ ఫ్యాబ్రిక్ అన్నారు కదా, అంటే ఎంత తీసుకోవాలి మినిమం ఫ్యాబ్రిక్లో?
అవును, ఫ్యాబ్రిక్ వచ్చి నార్మల్గా బయట ఎక్కడైనా సరే రెగ్యులర్గా ఫ్యాబ్రిక్ పర్చేస్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి ఎక్కడైనా సరే.
ఆహా.
మన దగ్గర మీకు ఏది కూడా సెట్ టు సెట్ లేదు. మీకు ఇందులో ఏ కలర్ వస్తే ఆ కలర్, ఏ పీస్ వస్తే ఆ పీస్ తీసుకోవచ్చు. బట్ ఇది వచ్చి 3 మీటర్ బిట్ ఉంటుంది, బిట్టు బిట్ తీసుకోవాలి.
బిట్ 3 మీటర్స్ ఉంటుంది, బిట్ టు బిట్ తీసుకోవాలి.
బిట్ ఉంటుంది, బిట్టు బిట్ తీసుకోవాలి. జ్యోతి ఫ్యాబ్రిక్ వచ్చి మనకి 5 మీటర్స్ ఉంటాయి, 12 మీటర్స్ ఉంటాయి, 20 మీటర్స్ ఉంటాయి.
ఇదియా జ్యోతి.
ఇవి జ్యోతి ఫ్యాబ్. ఇవి వచ్చి 5 మీటర్స్, 10 మీటర్స్ అలా ఉంటుంది. మీకు అందులో మీకు 2 మీటర్స్, 3 మీటర్స్ కానీ కట్ చేసి తీసుకోవచ్చు.
Okay, no problem.
బయట మీకు ఏ స్టోర్లో కూడా మీకు హోల్సేల్ తీసుకునేటప్పుడు ఎక్కడ కూడా మీకు ఇది ఇవ్వరు, ఇది ప్రొవైడ్ చేయరు అసలు.
20 మీటర్స్ అట్లా ఉంటుంది కదా, 10 మీటర్స్ తీసుకోవాలి అట్లా అనమాట.
బండిల్ టు బండిల్ తీసుకోవాలి అది. మన దగ్గర మీరు ఎలాగైనా అలా తీసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. 4 పీస్, 10 పీస్ సెట్ ఉంటుంది అది కామన్గా. ఇప్పుడు ఇది 4 పీస్ సెట్, ఈ సెట్ టు సెట్ తీసుకోవాలి కామన్గా అయితే.
ఈ కలర్స్.
ఇలా సెట్ టు సెట్ తీసుకుని మన దగ్గర మీకు అలా లేదు, మీకు ఎలాగైనా అలా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి కస్టమర్ చాయిస్ ఎలాగైనా తీసుకోవచ్చు.
సో అయితే ఇప్పుడు మినిమం బిల్ అది చెప్పండి.
మన వ్యూవర్స్ కోసం ఇది మెయిన్ ప్రొవైడ్ చేస్తున్నాం మనం. ఇది మినిమం బిల్ వచ్చి 35 పీసెస్ మినిమం తీసుకోవాలండి. లేదు మేము nighties ఫ్యాబ్రిక్ రెండు కలిపి తీసుకున్నా అంటే మినిమం 10,000 బిల్.
ఓకే. అవి ఇవి ఫ్యాబ్రిక్ nighties కలిపి అన్నీ కలిపైనా
ఫ్యాబ్రిక్ ఇది అది కలిపి తీసుకు, fabric, nighties, nighty petticoats, sari petticoats and material pieces ఇవి అన్నీ కలిపి అయితే 10,000 బిల్
మెటీరియల్ అదే అట్లా అయినా కూడా చేయొచ్చండి ఈసారి. ఇంకా అలా అంటే ఇంకొంచెం ఈజీ అయిపోతుంది, ఇవి అవి కలిపి తీసుకోవాలి అంటే.
ఈజీ అవుతుంది.
ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం.
Sure madam.
ఫస్ట్ మనం స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిస్తున్నాం అండి. ఇంతకుముందు మన దగ్గర స్టార్టింగ్ 155, 160 ఆ రేంజ్లో ఉండేది. ఇప్పుడు మనం 125 నుంచి స్టార్ట్ చేసామండి. బట్ మన దగ్గర 120 రూపీసే. బయట మార్కెట్ రేట్ 125, 130 ఉంది. మన దగ్గర అదే క్వాలిటీ అదే ఐటమ్ మన దగ్గర 120 రూపీస్ అండి ఇప్పుడు.
ఓకే. 120.
120. అండ్ ఏది కూడా మీరు సెట్ టు సెట్ పర్చేజ్ అనేది ఏమీ లేదండి. కస్టమర్కి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. నేను కూడా అందుకే మీకు డివైడ్ చేసి చూపిస్తున్నాను. సెట్ టు సెట్ పర్చేజ్ ఏమీ లేదు. కస్టమర్కి ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు. దీన్ని అలా చేసుకోవచ్చు.
ఎన్ని డిజైన్లు నచ్చినా అట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు.
బట్ మినిమం 35 పీసెస్ తీసుకోవాలి మినిమం.
సైజ్ ఎట్లా అండి ఇప్పుడు ఇది?
ఇప్పుడు ఇవి చూపించే ఇవన్నీ కూడా madam free size madam. Regular మనకి 70% సేల్ అయ్యే సైజ్ అయితే ఇదే ఉంటుంది. పెద్ద సైజ్ కావాలంటే ఆ మోడల్స్ అనేవి వేరే ఉంటాయి. XXL ఉంటాయి, 3XL ఉంటుంది, 4XL కూడా ఉంటాయి, ఎల్ సైజ్ కూడా ఉంటాయి మనకి. డిపెండ్స్ కస్టమర్కి ఏ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళు చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఫొటోస్ అనేది మట్టికి ఉండదండి, video call selection. And main thing ఏంటంటే ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళ మట్టికి కాంటాక్ట్ అవ్వండి. మెయిన్ ఏంటంటే అలా లేకుండా మీరు రెడీ టు పే, మీ ఫోన్లో అమౌంట్ ఉంది మీరు పే చేస్తాం అనుకుంటే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి.
అదే అదే పక్కన పెట్టండి అట్లా అనకుండా.
మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ పెడితే మేము విత్ ఇన్ 24 అవర్స్ డిస్పాచ్ చేసి మీ ట్రాకింగ్ కూడా ఇచ్చేస్తాం మీకు అది. దీని కాస్ట్ ఇది వచ్చి కమల్ కాటన్ మేడం. ఇప్పుడు చూపించిన వచ్చేకి ఇందులో మనకి సెల్ఫ్ ఉంటుంది, మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి. ఇలా మీ చాయిస్ ఏది కానీ అది తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేకి మనం లాస్ట్ వీడియోలో 160 చెప్పాము. ఇప్పుడు ఫ్యాబ్రిక్ కాస్ట్ తగ్గింది, 155 ఇప్పుడు మనం ఇచ్చేది. ఎవరైనా సరే కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి మేము ఒకటే చెప్తామండి, స్టాక్ మిగిలిపోతుందని చెప్పి ఒకటే టెన్షన్ ఉంటుంది వాళ్ళకి. సో మీకు స్టాక్ మిగిలిపోతే మాకు ఇచ్చేసి మీరు ఇంకో కొత్త డిజైన్స్ కూడా పట్టుకెళ్ళవచ్చు. 365 డేస్ మా కల్లా ఒకటే మేడం, బిల్ జాగ్రత్తగా పెట్టుకోండి అండ్ నైటీస్ అనేవి ఫోల్డింగ్ నీట్గా పెట్టుకోండి చాలు అంతే.
ఓకే, అదొకటి.
మేము మీకు చెప్పే ఈ రెండే రెండు విషయాలు. మీరు ఇది మీరు చేయగలిగేదే, ఇది కొంచెం చేయండి చాలు. ఇట్లు ఇలా డిజైన్స్ ఉంటాయండి. అండ్ అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటాయి. మేము కొద్దిగా కొనుక్కొచ్చి అమ్మేది ఏం కాదు, అన్నీ మా ఓన్ బ్రాండే ఉంటుంది అంతా కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు ఇది మనకి రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది. దీని కాస్ట్ 170 రూపీస్ మేడం.
170.
లాస్ట్ వీడియో 175 చెప్పాం, ఇప్పుడు 170.
ఇంకొక మోడల్ చూద్దాం.
ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి డోరీ వస్తుంది మేడం, సన్న పైపింగ్ వస్తుంది, బటన్ ఉంటుంది. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ కమల్ కాటన్లోనే ఇలా కలర్ చార్ట్ మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది, మన ఓన్ లేబుల్ ఉంటాయి అన్నీ కూడా. హేమాన్య బై జేఎస్ బ్రాండ్ అని చెప్పి ప్రతి నైటీకి లేబుల్ ఉంటుంది మీకు అది. దీని కాస్ట్ వచ్చి సేమ్ కాస్ట్ మేడం 170. ఇప్పుడు వరకు ఇప్పుడు ఇక్కడ నుంచి చూపించే అన్నీ కూడా మీకు L, XL, XXL 3 size అని దొరికేస్తాయి మేడం. ఇది బాంబే కాటన్ ఇది. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది. మీకు ఏది కూడా సెట్ టు సెట్ తీసుకోవాలని లేదు మేడం, ఎలాగైనా తీసుకోవచ్చు. మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది, సెల్ఫ్ ఉంటుంది. కస్టమర్కి ఏది నచ్చితే అది పర్చేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి 205 రూపీస్ మేడం. మార్కెట్లో అయితే ప్రెసెంట్ 210, 215 ఉంది విత్ జిఎస్టీతో. మన దగ్గర 205 ఇంక్లూడింగ్ జిఎస్టీ.
ఓకే.
మళ్ళీ దీని మీద ఎక్స్ట్రా 5 జిఎస్టీ కానీ ఏం వేసేది ఉండదు మేడం, ఒకటే కాస్ట్ 205. ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి సేమ్ బాంబే కాటన్లో ఉన్నాను madam. DCM fabric, pure Bombay cotton వస్తుంది ఇది. ఇది వచ్చి పఫ్ హ్యాండ్స్ వస్తుంది, మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది మేడం. లేదంటే మాకు మిక్స్ అండ్ మ్యాచ్ సేల్ అవుతుందంటే సెల్ఫ్ కూడా తీసుకోవచ్చు, కస్టమర్ చాయిస్.
సెల్ఫ్ కూడా ఉంటుందా?
సెల్ఫ్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇలా సెల్ఫ్ వస్తే అండ్ మిక్స్ అండ్ మ్యాచ్ వస్తే ఏది నచ్చితే అది తీసుకోవచ్చు మన కస్టమర్ అనేది. ఇది వచ్చి మనకి 210 రూపీస్ పడుతుంది మేడం.
ఏ ప్రైస్లో ఎన్ని పీసెస్ అట్లా అన్ని కలిపి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం మనకి.
అండ్ ఏది కూడా మేము సెట్ టు సెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు మేడం. మామూలుగా హోల్సేల్ అంటే ఎక్కడైనా సరే 2 piece, 3 piece, 4 piece set to set purchase చేయాలి. మన దగ్గర మీకు అలా లేదు, కస్టమర్కి ఎలా నచ్చితే అలా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చి సేమ్ బాంబే కాటన్లో మేడం, సెల్ఫ్ పైపింగ్ వస్తుంది. దీనికి స్టిచ్ చేసే థ్రెడ్డింగ్ కూడా సెల్ఫే వస్తుంది మొత్తం అంతా కూడా. అండ్ అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది. దీని కాస్ట్ 210 rupees madam. Pure Bombay కాటన్లోనే వస్తుంది ఇది కూడా. ఇప్పుడు సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూపించడం సేమ్ బాంబే కాటన్లోనే డోరీ పైపింగ్ మేడం, సన్న పైపింగ్ వచ్చి వస్తుంది డోరీ పైపింగ్. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది మనకి ఇది. ఇందులో 3 కలర్స్ ఉంటాయి, ఇంకా మల్టిపుల్ కలర్స్ కూడా ఉంటాయి. నేను శాంపిల్ కోసం కొన్ని చూపిస్తాను. మీ స్టోర్ విజిట్ అయితే చాలా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫోటో షేరింగ్ మట్టుకు ఉండదు, వీడియో కాల్ సెలెక్షన్ మాత్రమే ఉంటుంది. అండ్ స్టోర్ లేదంటే మేము స్టోర్ విజిట్ అవుతాం, మనకున్న 4 బ్రాంచెస్ ఎక్కడైనా రావచ్చండి. దీని కాస్ట్ వచ్చి 220 రూపీస్ మేడం.
220.
ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి సేమ్ బొమ్మడే కాటన్లోనే collar nighties madam. Collar neck present full trending ఉంది ఐటమ్ ఇది. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది. మన దగ్గర 365 డేస్ ఎక్స్చేంజ్ ఉంటుందండి. అండ్ మనకి హైదరాబాద్లో కానీ ఏపీలో కానీ మొత్తం 4 బ్రాంచెస్ ఉన్నాయి. సికింద్రాబాద్, మదీనా కూడా ఉందండి, మదీనా అండ్ ఏసర నగర్లో ఉంది. అండ్ మనకి విజయవాడలో కూడా స్టోర్ ఉందండి. ఇప్పుడు మీరు విజయవాడలో కొనుక్కొని హైదరాబాద్లోనే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, హైదరాబాద్లో కొనుక్కొని విజయవాడలోనే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అండి.
మన ఇష్టం ఎక్కడ.
మీ ఇష్టం, మీరు ఎక్కడ అవైలబిలిటీ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు. 365 డేస్ ఎప్పుడైనా సరే మీకు స్టాక్ మిగిలిపోతే 360 రోజులు ఎప్పుడైనా వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ 225 రూపీస్ మేడం, 225.
225.
ఇప్పుడు మనం చూపించే సేమ్ బొమ్మడి కాటన్లోనే డోరీ వచ్చి బటన్ వస్తుంది మేడం. అండ్ మెయిన్ మీకు కలర్స్ పోతే అని కూడా డౌట్ కూడా అవసరం లేదు మేడం. మీకు నైటీ షేడ్ అయినా ప్రింట్ పోయినా పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ ఇచ్చేస్తాం మీకు నైటీ. అండ్ మేము కొనుక్కున్న చోటకి రావాలంటే కొనుక్కున్న చోట కూడా రావాల్సింది లేదండి. మీకు నియర్ బై ఏ స్టోర్ ఉంటే ఆ స్టోర్కి మీరు బిల్లు అండ్ నైటీ తీసుకుని వెళ్ళి మీరు ఇంకో పీస్ తీసుకోవచ్చు. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. వైట్లో కానీ వైట్లో కూడా ఉంటుంది. స్టోర్ విజిట్ అయితే చూసుకోవచ్చు. ఫొటోస్ మటుకు షేరింగ్ ఉండదండి. ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మటుకు కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చి దీని cost 225 rupees madam. Present market 235 ఉంది, ఇంక్లూడింగ్ జిఎస్టీతో. మన దగ్గర 225 ఇంక్లూడింగ్ జిఎస్టీ మనం. ఇప్పుడు మనం చూపించాలి సేమ్ బొమ్మడే కాటన్లోనే రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది మేడం. డోరీ ఉంటుంది, సేమ్ ఫ్యాన్సీ నెక్ వస్తుంది ఇది. ఇందులో ఇలా కలర్ చార్ట్ వస్తుంది, సెల్ఫ్ ఉంటుంది మేడం, మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసరికి మేడం 225.
225.
ఇది కూడా సేమ్ మేడం బాంబే కాటన్లోనే box neck madam. Box neck present full trend ఉంది ఐటమ్ ఇది. ఇందులో మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. పోచంపల్లి డిజైన్స్, ఇలా Kalamkari designs, full card dots, star neck, star print, అలా డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ అనేది వస్తుంది. కస్టమర్ ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి 235 రూపీస్ మేడం.
235.
ఇప్పుడు చూపించే వీనెక్ మేడం. ప్రజెంట్ ఇది ఫుల్ ట్రెండ్ ఉంది. మన లాస్ట్ వీడియోలో కూడా మనం ఏ మోడల్ చూపించలేదు. ఇందులో ఇలా
లాస్ట్ టైం మనము మదీనా నుంచి ఈ వీడియో షేర్ చేశాను, అక్కడ న్యూగా స్టార్ట్ చేసి ఉండే అప్పుడు. సో మీరు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ నుంచి కలెక్షన్ అయితే తీసుకోవచ్చండి, ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. అది మెయిన్.
ఇది వచ్చి మనకి ఇలా వీనెక్ వస్తుంది మేడం. 3 షో బటన్ వస్తాయి. మిక్స్ అండ్ మ్యాచ్ ఇందులో వచ్చి ఓన్లీ మిక్స్ అండ్ మ్యాచ్ వస్తుందండి. ఇందులో మనకి XL XXL రెండు సైజ్ దొరుకుతాయి. దీని cost 235 rupees madam. XXL అంటే ఇంకో 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కాస్ట్ తీసుకుంటాము.
ఆహాహా.
ఇది వచ్చి 235 దీని కాస్ట్ వచ్చింది. ఇప్పుడు మనం చూపించే సేమ్ బాంబే కాటన్లో ఉన్నాయి madam. Embroidery nighties present embroidery nighties full running ఉంది ఐటమ్ ఇది. 365 డేస్ సేల్ అవుతూనే ఉంటుంది ఈ మోడల్ అనేది. దీనికి అసలు బోర్ కొట్టడం అనేది ఉండదు, రన్నింగ్ అవుతూనే ఉంటుంది అసలు ఈ మోడల్ ఇది. ఇందులో కలర్ చార్ట్ వస్తుంది. అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటాయి మీకు, హేమాన్యం బై జేఎస్ బ్రాండ్. అండ్ దీనికి ఏంటంటే మనం విత్ సైడ్ పాకెట్ ఇస్తాం.
ఓకే, పాకెట్ ఉన్నటువంటి nighties ఇవి.
With side pocket, front and back spill ఉంటుంది, విత్ సైడ్ పాకెట్ వస్తుంది దీనికి. దీని కాస్ట్ వచ్చేసరికి 250 రూపీస్ మేడం.
250లో.
250 రూపాయలు దాని కాస్ట్. ఇప్పుడు చూపించే సేమ్ ఫ్యాబ్రిక్లోనే మేడం, బటన్ వచ్చి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది. మీకు నైటీ షేడ్ అవుద్దని టెన్షన్ అవసరం లేదు మేడం. కాటన్ అనేది షేడ్ అవుద్దని చెప్పి డౌట్ పడతాం, మీకు షేడ్ అవ్వడం అనేది ఉండదు. షేడ్ అయితే మీకు కొత్త నైటీ ఇచ్చేస్తాం, మీకు అందరూ డౌట్ అవసరం లేదు. మీకు 365 డేస్ అనేది ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అయితే ఉంటుంది మీకు. దీని కాస్ట్ వచ్చేది 260 రూపీస్ మేడం. దీనికి కూడా మనకి విత్ సైడ్ పాకెట్ వస్తుంది.
ఆహాహా. ఓకే.
ఇది వచ్చేకి smoking model madam, frock nighty ఇది. ప్రజెంట్ ఇది ఫుల్ రన్నింగ్ ఉంది ఐటమ్ ఇది. ఎలాస్టిక్ వస్తుంది, ఇది మొత్తం సాఫ్ట్గా ఉంటుంది ఎలాస్టిక్ అనేది మనకి ఇది. అండ్ హ్యాండ్ దగ్గర కూడా మనం ఎలాస్టిక్ ఇస్తాం మనం దీనికి. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది మేడం. మన దగ్గర నైటీస్తో పాటు nighty fabric, nighty petticoat, sari petticoats కూడా దొరుకుతాయి అండి. నైట్ సూట్స్ కూడా దొరుకుతాయి. అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది. మీ స్టోర్ విజిట్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు అది ఒకే వీడియోలో ఇవన్నీ చూపించలేం కాబట్టి మేము మా బై టాక్గా చెప్పేస్తున్నాం మీకు అది. దీని కాస్ట్ వచ్చి 275 రూపీస్ మేడం, 275.
275.
ఇప్పుడు చూపించడానికి సేమ్ బాంబే కాటన్లోనే బటన్ వస్తుంది మేడం మొత్తం ఇలా. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ఇది వచ్చేకి మన స్టోర్లో signature item madam, Jyothi fab. మనం అమ్మేది ఓన్లీ జ్యోతి ఫ్యాబ్ మాత్రమే అమ్ముతాము. మన దగ్గర ఫ్యాబ్రిక్ కూడా జ్యోతి ఫ్యాబ్లో ఫ్యాబ్రిక్ కూడా దొరుకుతుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు అది. ఇదిగోండి, మనం ఓన్లీ జ్యోతి ఫ్యాబ్ మాత్రం అమ్ముతామండి. మీరు చూసుకోవచ్చు లేబుల్ కూడా. ఓన్లీ ఫ్యాబ్ తప్ప మనం ఇంకో ఏ ఫ్యాబ్రిక్ అనేది అమ్మడానికి కూడా ఉండదు మన స్టోర్లో అనేది.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా దొరుకుతుంది. స్టోర్ విజిట్ అయితే మీరు అది కూడా చూసుకోవచ్చు. ఫొటోస్ మళ్ళీ షేరింగ్ ఉండదండి. దీని కాస్ట్ వచ్చి 245 రూపీస్ అండి.
ఫ్యాబ్రిక్ పర్ మీటర్ ఎలా ఉంటుందండి?
జ్యోతి ఫ్యాబ్ వచ్చేకి 80 rupees madam per metre, including GSTతో చెప్తున్నాం మీకు అది.
ఆహా.
3 మీటర్ బిట్స్ వచ్చేకి స్టార్టింగ్ 165.
ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తున్నా. ఇది వచ్చేకి ఏంటంటే జ్యోతి ఫ్యాబ్లో ప్యాచ్ మోడల్ ఇది. ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటుంది, సెల్ఫ్ ఉంటుంది, ఇలా మిక్స్ అండ్ మ్యాచ్. ఇది డబల్ లేయర్ ఇస్తాం మనం దీనికి, 2 లేయర్స్ ఇస్తాం మనం దీనికి, అండ్ విత్ సైడ్ పాకెట్.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 275 రూపీస్ అండి. మనం చూపించారు సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే సి ప్యాచ్ మేడం. ఇది ఫుల్ రన్నింగ్ ఉంది ప్యాటర్న్ అసలు ఇది. ఇందులో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది కూడా సేమ్ డబల్ లేయర్ ఇస్తాం మనం దీనికి, డబల్ లేయర్ ఉంటుంది, విత్ సైడ్ పాకెట్ ఇస్తాం, పాకెట్ కూడా ఇస్తాం మనం దీనికి. దీని cost same madam 275 rupees పడుతుంది. ఇప్పుడు మనం చూపించే సేమ్ ఇది వచ్చేకి మేడం బందేజ్ కాటన్ మేడం. ఇది కొంతమంది టై అండ్ అంటారు, ఇది దీన్ని బందేజ్ అంటారు మేడం. ఈ డాట్స్ వచ్చింది కాబట్టి బందేజ్ ఇది.
అదే బందేజ్ కాటన్.
ఇందులో మనకి 10 కలర్స్ వస్తాయి. నేను శాంపిల్కి ఒక 8 చూపిస్తున్నాను, 10 కలర్స్ ఉంటాయి మేడం ఎప్పుడు కూడా మన దగ్గర మీకు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ మొత్తం 10 కలర్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చేకి మనం 260 rupees madam. Present market 280 ఉంది, మనం 260కి ఇచ్చేస్తున్నాం.
26. ఆహా.
ఇది వచ్చేకి మోమ్ బాటిక్లో double batik madam.
ఆహాహా.
Mom batik double batik. ఇది సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, 320 GSM ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది హెవీ ఉంటుంది మేడం, చాలా సాఫ్ట్ అండ్ మీకు స్మూత్ చాలా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇది. అండ్ హెవీ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది మనకి. దీని cost 270 rupees madam, 270.
270.
మనం చూపించు బాటిక్ మేడం. ఇది బందేజ్ బాటిక్. ఇది ఇట్లా కూడా 10 కలర్స్ వస్తాయి మేడం. నేను శాంపిల్కి 5 కలర్స్ చూపిస్తున్నాను నేను శాంపిల్కి ఇలా. దీని కాస్ట్ వచ్చేకి మేడం 280 రూపీస్, 280.
280 రూపీస్లో. ఓకే. బాటిక్లోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు అన్నీ రెడీ చేస్తున్నాం బాటిక్లో మనకి కఫ్తాన్ నైటీస్.
ఆహాహా.
కఫ్తాన్ కూడా రెగ్యులర్ మన దగ్గర దొరుకుతుంది మేడం, బట్ వీడియోస్లో చూపించడానికి టైం సరిపోవటం లేదు.
అవునవును.
బట్ కఫ్తాన్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇదిగోండి, ఇది వచ్చరికి బటన్ వస్తుంది మేడం, 2 బటన్ వస్తుంది ఇలా. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఇది. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్, ఇందులో కూడా 10 కలర్స్ వస్తే నేను శాంపిల్కి 5 చూపిస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను 5 చూపిస్తున్నాను. బట్ స్టోర్ విజిట్ అయితే మీరు ఎక్కువ చూసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ సెలెక్షన్ అయినా చేసుకోవచ్చు. దీని కాస్ట్ 280 రూపీస్ మేడం.
ఓకే.
ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి మేడం, మన స్టోర్లో ఫుల్ రన్నింగ్ ప్యాటర్న్ మేడం. ఇది మలై కాటన్, ఇది Lucknow malai cotton, Malai cotton.
Lucknow malai cotton. Okay.
ఏంటంటే బేస్ ఓన్లీ వైట్ వస్తుంది madam, but different different prints వస్తాయి మనకి ఇందులో.
Prints మారుతాయి.
ఇలా రౌండ్ నెక్ వస్తుంది అండ్ బటన్ మోడల్. నేను మీకు చూపించిన బటన్ మోడల్ మేడం, 3 బటన్ వస్తుంది ఇది. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్పిల్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఆహాహా.
మొత్తం కూడా లోపల ఇంటర్లాక్ చేసి ఉంటుంది మేడం, మొత్తం అంతా కూడా నైటీ అనేది ఇంటర్లాకింగ్ ఉంటుంది.
ఇంటర్లాక్తో వస్తుంది.
ఇది వచ్చి రౌండ్ నెక్ వస్తుంది మీకు. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం గారు, మెత్తగా ఉంటుంది మనకి.
ఇలా ఉంటాయి చూడండి.
ఇలా సింపుల్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది మేడం. దీనికి ఏంటంటే హ్యాండ్ కూడా మనకి జిగ్జాగ్ ఇస్తాం. సేమ్ నైటీ ఏ కలర్ ఉంటుందో ఇది బ్లూ డాట్స్ వచ్చింది కాబట్టి బ్లూ ఫ్లవర్స్, బ్లూ ఇది ఉంటుంది జిగ్జాగ్, ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది నైటీ మొత్తం మనకి.
ఓకే, అదే అదే.
దీని కాస్ట్ వచ్చి 290 రూపీస్ మేడం. ఇది మన లాస్ట్ వీడియోలో 300 310 అలా దాకా ఉంది.
290.
ప్రెసెంట్ ఏంటంటే కాస్ట్, ఫ్యాబ్రిక్ కాస్ట్ తగ్గింది, స్టిచ్చింగ్ కాస్ట్ తగ్గింది కాబట్టి మనం తగ్గించి చేస్తున్నాం మేడం.
ఓకే.
మనం చూపించే సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇది షార్ట్ నైటీ. ఇది 3/4 Short nighties madam, 3/4 nighties ఇవి.
Short model.
ఇది కింద ఏంటంటే మనకి షార్ట్ నైటీకి ఒకటే గుర్తు, కింద స్పిల్ ఉంటుంది మనకి. నార్మల్ నైటీ కింద నార్మల్గా వచ్చేస్తుంది, కానీ షార్ట్ నైటీకి వచ్చి కింద స్పిల్ ఇస్తాము, జిగ్జాగ్ వస్తుంది మనకి.
అదే దీంట్లో.
మీకు ఎల్లో ఫ్లవర్స్ ఉంది కాబట్టి ఎల్లో జిగ్జాగ్ ఉంటుంది మీకు. ఇది కూడా మనకు ఫుల్ ఇంటర్లాక్ చేసి వస్తుంది మేడం. ఇందులో మనకి బటన్ మోడల్ కూడా ఉంటుంది, నేను చూపించట్లేదు, బట్ మీ స్టోర్ విజిట్ అయితే చూసుకోవచ్చు మీకు అది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 270 రూపీస్ మేడం, 270.
270.
మన లాస్ట్ వీడియోస్ ఎవరైనా సరే రెగ్యులర్ ఫాలో పర్చేస్ చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. లాస్ట్ వీడియో 290 అలా కూడా అమ్మాము. ఇప్పుడు కాస్ట్ తగ్గింది కాబట్టి తగ్గించేస్తున్నాం మనం. ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం, ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇది షకానీ కాటన్ అంటారు దీని ఫ్యాబ్రిక్ని. ఇంట్లో మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. మీకు ఏదైనా సరే మనం నైటీ షేడ్ అయితే మేము మీకు కొత్త నైటీ ఇస్తాం, అంత గ్యారంటీ ఉంటుంది మీకు. మన దగ్గర ఐటమ్ అనేది ఏదైనా సరే మీరు ఏదైనా తీసుకోండి, మన దగ్గర 155 నుంచి కలర్ గ్యారంటీ ఐటమ్ ఉంటుంది. మీకు నైటీ షేడ్ అయినా ప్రింట్ పోయినా 365 డేస్ ఎప్పుడైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు మీకు అది. దీనికి ఇది వచ్చేకి షకానీ కాటన్ మేడం, 2 బటన్ వస్తుంది, ఆ బటన్ ఉంటుంది, డోరీ వస్తుంది మొత్తం కూడా. మీకు ఇది ఏదైనా డబల్ లేయర్ ఇస్తుంది దీనికి కూడా మనం, ఆ డబల్ లేయర్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేకి మేడం 325, 325.
325.
ఇప్పుడు దాకా మనం నైటీ చూసాం కదా మేడం. ఇది కఫ్తాన్. ఇందులో మనకి బాంబే కాటన్లో కూడా కఫ్తాన్ ఉంది, నేను చూపించట్లేదు ఇప్పుడు, బాటిక్లో చూపిస్తున్నాను. ఇది కఫ్తాన్ వస్తుంది మేడం. ఇది ఏంటంటే వేసేసుకోవాలి, థ్రెడ్ లాగేసుకోండి అంతే,
ఇట్లా మిడిల్లో థ్రెడ్ ఇస్తారు కదా, లాగేస్తే ఎవరికైనా ఫిట్ అయిపోతుంది అది.
థ్రెడ్ లాగేసుకోవడం ఎవరికైనా వచ్చేస్తుంది మేడం. M to 3XL ఎవరైనా వేసుకోవచ్చు మనకి. ఇది వచ్చేకి మనకి ఇది ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. దీని కాస్ట్ 300 రూపీస్ మేడం. ఇది ప్రజెంట్ ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ మేడం.
ఫ్రాకా? Frock models.
2 in 1 nighty అని చెప్పి ఇప్పుడు ప్రెసెంట్ బాగా నడుస్తుంది. ఇది ఫ్రాక్ నైటీ. ఇది జ్యోతి ఫ్యాబ్లోనే మనం ఫ్రాక్ నైటీ చేపిస్తున్నాం మేడం. దీనికి ఏంటంటే మొత్తం మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. విత్ సైడ్ పాకెట్తో వస్తుంది. నైటీ మొత్తం కూడా ఇంటర్లాక్ చేసి ఉంటుంది మేడం, విత్ సైడ్ పాకెట్తో ఉంటుంది మనకి. ఇందులో మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది మేడం. అండ్ అన్ని కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది.
కాస్ట్ చెప్పారండి ఇది 385.
దీని కాస్ట్ వచ్చి 385 రూపీస్ మేడం, 385. ఇప్పుడు మనం చూపించే వచ్చేకి మన ఓన్ బ్రాండ్లోనే ఇవి ఆల్ఫైన్ నైటీస్ మేడం. ఆల్ఫైన్లోనే alpine discharge madam, full digital print వస్తుంది. ఇందులో బ్లాక్ ప్రింటింగ్ అయితే తక్కువ పడుతుంది మేడం, ఇది డిజిటల్ ప్రింట్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది మనకి. ఇది ఇన్సైడ్ లైనింగ్ ఉంటుంది మేడం, మొత్తం కూడా ఇంటర్లాక్ చేసి ఉంటుంది. హ్యాండ్ కూడా వేసిస్తాం మేడం, విత్ సైడ్ పాకెట్ మనకి.
విత్ సైడ్ పాకెట్తో వస్తుంది. అండ్ మన ఓన్ బ్రాండే ఉంటుంది అన్నీ కూడా, JS brand.
ఓకే.
మీకు ఎంఆర్పి వచ్చి 975 ఉంటుంది మేడం. మనం హోల్సేల్గా మనం ఇచ్చే రేట్ వచ్చి 490. ఇందులో మనకి ఇలా ప్రతిదీ క్యాటలాగ్ పీస్ ఉంటుంది మేడం. సేమ్ నైట్ ఏది ఉంటుందో అదే ఫోటో కూడా వస్తుంది మీకు.
ఆహా.
ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపించాలి కాబట్టి నేను కవర్స్ పక్కన పెట్టేశాను. మీకు ప్రతి సెట్ టు సెట్ ఉంటుంది మేడం. బట్ మీకు ఎలాగంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి క్యాటలాగ్ పీసెస్ వస్తాయి మీకు అన్నీ కూడా. ఇది స్టార్ నెక్ ప్రెసెంట్ రన్నింగ్ ఉంది. ఇది ఇప్పుడు మనం చూపించింది బాక్స్ నెక్, ఇది స్క్వేర్ నెక్ అంటారు. ఇది కూడా ఫుల్ రన్నింగ్ ఉంది. అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది మేడం. ఇంతకుముందు ఏంటంటే 70% ఉండేది, ఇప్పుడు మనం 99% మన ఓన్ బ్రాండే తయారు చేస్తున్నాం అంతా కూడా.
మీ అదే.
విత్ సైడ్ పాకెట్ మొత్తం కూడా ఇంటర్లాగ్, హ్యాండ్ కూడా చూడండి మీకు హ్యాండ్ కూడా సపరేట్ లేస్ ఇస్తాం మనం. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం. ఇది వచ్చి 4, ఇది కూడా అంతే మేడం, 490 పడుతుంది. ఇది 490.
490.
మనం చెప్పేది ఇంక్లూడింగ్ జిఎస్టీతో. మనం మళ్ళీ దీని మీద 490 చెప్పి మళ్ళీ పైన 5% జిఎస్టీ అనేది అసలు ఏముండదు అని చెప్పి ఏ రేట్ అయినా సరే ఇంక్లూడింగ్ జిఎస్టీతో చెప్తున్నాం మనం ఇది.
అవును.
ఇప్పుడు మనం చూపించే సేమ్ ఆల్ఫైన్ డిశ్చార్జ్లోనే ఇది బాడీ స్మోకింగ్ నైటీస్ మేడం. ఈ స్మోకింగ్ వచ్చి బటన్ వస్తుంది, 4 బటన్ వస్తుంది ఇది. దీని కాస్ట్ వచ్చేకి 1120 ఉంటుంది మేడం. మనం హోల్సేల్ మన కస్టమర్స్కి ఇచ్చే రేట్ వచ్చి 480.
480.
480, 1120 ఎంఆర్పి ఉంటుంది. మనం రీసెల్లింగ్ చేసిన వాళ్ళకి ఇచ్చే రేట్ వచ్చి 480 పడుతుంది. ఇది సేమ్ అందులోనే ఎంబ్రాయిడరీ మేడం, సేమ్ ఆల్ఫైన్ డిశ్చార్జ్లోనే ఎంబ్రాయిడరీ వస్తుంది, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వస్తుంది మేడం. లేస్ ఉంటుంది, ఫుల్ ఇంటర్లాక్ ఉంటుంది, విత్ సైడ్ పాకెట్. ఆల్ఫైన్ అంటే రెగ్యులర్గా పర్చేస్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది మేడం. దాని ఫ్యాబ్రిక్ కానీ ఆ క్వాలిటీ కంఫర్ట్ కానీ ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది.
ఏంటి అని చెప్పేసి.
అది ఆల్ఫైన్ డిశ్చార్జ్ మేడం. ఇది కూడా సేమ్ 1120 ఎంఆర్పి ఉంటుంది మేడం. మనం హోల్సేల్ కస్టమర్కి ఇచ్చే కాస్ట్ వచ్చేది 480. ఇది కూడా మనకి ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుంది మేడం. 365 డేస్ ఎప్పుడైనా సరే ఆల్ఫైన్తో సహా ఏదైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూసే వాళ్ళకి ఆల్ఫైన్లోనే, ఆల్ఫైన్ డిశ్చార్జ్లోనే ఇది లేస్ మోడల్ మేడం. ఎంబ్రాయిడరీ కానీ ఏం లేకుండా సింపుల్గా లేస్ ఉంటుంది, 3 బటన్ వస్తుంది, డోరీ వస్తుంది మనకి ఇది. ఇందులో మనకి ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది విత్ సైడ్ పాకెట్, మొత్తం కూడా విత్ సైడ్ పాకెట్ వస్తుంది మనకి. ఇందులో మనకి ఇలా కలర్ చార్ట్ వస్తుంది మేడం. స్టోర్ విజిట్ అయితే ఇంకా చాలా చూసుకోవచ్చు. నేను శాంపుల్ కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాను మనం ఇది. దీని కాస్ట్ వచ్చేకి మనం 450 రూపీస్ పడుతుంది. దీని ఎంఆర్పి వచ్చేకి 965 ఉంటుంది మేడం. మనం హోల్సేల్ రీసేల్ చేసిన కస్టమర్స్కి వచ్చేకి 450 ఇస్తున్నాం మనం ఇది.
ఓకే.
ఇప్పుడు దాకా మనం నైటీస్ చూసాం కదా మేడం. ఇవి నైట్ సూట్స్.
ఆహా.
ఇది షర్ట్ మేడం, ఇప్పుడు చూపించింది కాలర్ టైప్ వస్తుంది అండ్ ఇది ప్యాంట్ వస్తుంది. ఇందులో మనకి ఎల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ దొరికేస్తాయి మేడం. అండ్ అన్ని కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది మీకు. నైట్ సూట్స్ అన్ని కూడా ఒక హోజరీ మటుకు మన బ్రాండ్ కాదు, అది తప్ప మిగతా ఇప్పుడు చూపించిన అన్ని కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది. ఇది వచ్చి మనకి 285 madam starting range. L size వచ్చి 285 పడుతుంది. ఎక్స్ఎల్ వచ్చి మళ్ళీ కాస్ట్ పెరుగుతుంది, ఆ ఫ్యాబ్రిక్ కాస్ట్ పెంచుతాము. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. దీని కాస్ట్ 285 రూపీస్ మేడం.
ఓకే.
ఇందులో సెట్ ఉంటుంది, మీకు ఏది కానీ నచ్చితే అది తీసుకోవచ్చు మీకు.
285.
285. ఇది వచ్చి సేమ్ అదే మోడల్లో కాలర్ నైటీస్లోనే. ఇందులో మనకి L, XL, double XL 3 size దొరుకుతాయి మేడం. ఇది మనకి డబుల్ ఎక్స్ అంటే అప్ టు 3XL కూడా వచ్చేస్తుంది మనకి సైజ్ అనేది. ఇట్లా ఇలా ప్యాంట్ షర్ట్ వస్తుంది మేడం. దీనికి వచ్చేకి ఏంటంటే షర్ట్కి కూడా పాకెట్ ఇస్తాం అండ్ ప్యాంట్ కూడా పాకెట్ ఇస్తాం మనం. ఇది అండ్ ప్లస్ ఏంటంటే ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది మొత్తం అంతా కూడా మనకి ఇది. అండ్ అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది, హేమాన్యం బజాజ్ బ్రాండ్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. వీటిలో ఇంకా set small 3 piece 4 piece set ఉంటుంది మేడం. బట్ అలా తీసుకోవాలని పని లేదు, మీకు ఏది నచ్చితే అలా తీసుకోవచ్చు మీకు అనేది. దీని కాస్ట్ వచ్చేది madam 450 starting madam.
ప్రైస్ ఎంత? Okay.
అంటే స్టార్టింగ్ అంటే మళ్ళీ మోడల్ బట్టి రేట్ పెంచుతారని అనుకుంటారు, అలా కాదు, సైజుని బట్టి రేట్ మారుతుందండి.
ఆహాహా. ఓకే.
ఎల్ రేట్ ఉంటుంది, XL rate, double XL rate, దానివల్ల మీకు స్టార్టింగ్ అని చెప్తున్నాం మీకు అది. నెక్స్ట్ మనం చూపించే వాళ్ళకి సేమ్ ఇది వచ్చి ఇందాక మనం మలై కాటన్ నైటీస్ చూపించాం కదా మేడం, షార్ట్ నైటీస్ చూసాం కదా, అందులోనే నైట్ డ్రెస్. ఇది షర్ట్ మేడం, 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇలా షర్ట్ వస్తుంది మనకి. ఇది ఫ్రాక్ టైప్ వస్తుంది షర్ట్ అనేది మనకి ఇది. ఇందులో ప్యాంట్ సేమ్ అదే, దీని ప్యాంట్ ఇది 2 పీస్ టైప్ మేడం.
2 పీస్ లాగా వస్తుంది. ఓకే.
ఇది కూడా నైట్ సూట్ లాగా మనకి ఇది. మనకి ఇది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడా దొరకదు మీకు, మన దగ్గర తప్ప మీకు ఇది. దీని కాస్ట్ వచ్చి 450 రూపీస్ మేడం, 450.
450.
ఇప్పుడు మనం చూపించే వచ్చేకి ఇప్పుడు దాకా చూపించిన మొత్తం మన ఓన్ బ్రాండ్ మేడం అన్నీ కూడా, ఇది ఒకటి తప్ప. ఇది నైట్ సూట్స్ మేడం, ఇది మటుకు మన తయారీ కాదు. మీకు దాన్ని కంపెనీ పేరుతో సహా మీకు చూపిస్తాం మీకు అన్నీ కూడా. ఇప్పుడు ఈ షర్ట్ మేడం ఇది అండ్ ఇది ప్యాంట్.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా మీకు గ్యారంటీ ఉంటుంది మేడం మీకు ఇది. మా ఓన్ బ్రాండ్ కాదు కదా, మీరు మా ఎక్స్చేంజ్ చేసుకోవాలని అనుకుంటారు, ఎక్స్చేంజ్ దీనికి కూడా ఉంటుంది. అండ్ దీనికి కూడా కలర్ గ్యారంటీ, బబ్లింగ్ గ్యారంటీ అనేది ఉంటుంది మీకు. అన్నీ కూడా ఇలా క్యాట్లాగ్ టైప్ ఉంటాయి మేడం. ఇది కూడా సెట్ టు సెట్ తీసుకోవాలని ఏం లేదు, నార్మల్గా ఎక్కడైనా సరే బ్యాగ్ 4 పీస్ 6 పీస్ బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్ తీసుకోవాలి. మన దగ్గర మీకు అలా కూడా లేదు, మీకు ఏంటంటే తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేకి మేడం స్టార్టింగ్ రేంజ్ వచ్చి 400 ఇది. అంటే M to XXL దాకా దొరుకుతుంది మేడం, సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది మనకి ఇందులో వచ్చేకి మనకి.
కాస్ట్.
ఇప్పుడు మనం చూపించవచ్చు శారీ పెట్టుకోండి మేడం, లంగాలు ఇవి. ఇందులో మనకి 70 to 80 colours ఉంటాయి మినిమం అయితే, ఎప్పుడు కూడా 60 కలర్స్ మినిమం ఎప్పుడు దొరుకుతాయి మేడం.
ఓకే.
ఒక్కో టైంలో 80 కలర్స్ కూడా దొరికేస్తాయి అండ్ డిపెండ్స్ అది. దీని కాస్ట్ 100 రూపీస్ మేడం. దీనికి ఏంటంటే మనం ట్రిపుల్ స్టిచ్చింగ్ చేస్తాం, మొత్తం ఇంటర్లాక్ చేసి ఉంటుంది మొత్తం పెట్టుకోవడం మొత్తం మనకి. ఇది pure poplin cotton madam, 100% colour guarantee దీనికి కూడా మీకు ఇది. ఇది కూడా మీకు షేడ్ అయినా సరే పీస్ టు పీస్ ఇంకో పెట్టుకోవడం అనేది ఇచ్చేస్తాం మనం. దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్ మేడం.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేకి నైటీ పెట్టికోటు. నైటీ పెట్టికోట్లో మన దగ్గర 130లోనూ దొరుకుతుంది మేడం. ఇప్పుడు నేను చూపించవచ్చు 200 రూపీస్ది. అండ్ 130ది మా బ్రాండే ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం చూపించేది కూడా మా బ్రాండ్, మా ఓన్ బ్రాండే ఉంటాయి అన్నీ కూడా.
ఇట్లా నైటీ పెట్టికోట్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
నైటీ పెట్టుకోవచ్చు మేడం. ఇది వచ్చి 4-వే లైక్రా, ఇది ప్రీమియం ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది. ఇందులో మనకి 12 to 20 colours మధ్యలో మినిమం 12 కలర్స్ మినిమం ఎప్పుడు దొరుకుతాయి మేడం. అండ్ అన్ని కూడా చూసుకోవచ్చు, మన ఓన్ బ్రాండే ఉంటుంది, హెమాన్యా బై జేఎస్ బ్రాండ్. ఎంఆర్పి వచ్చి మనకి 400 ఉంటుంది మేడం. మనం హోల్సేల్ ఇచ్చేది వచ్చి 200 రూపీస్ పడుతుంది మనకి. అండ్ ఇవి కూడా మీకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అనేది ఉంటుంది మేడం. వీటికి కూడా మీకు ఎక్స్చేంజ్ ఉంటుంది నైటీ పెట్టుకోటు వరకు మీకు ఇది.
ఆహాహా.
వీటిలో మనకి 130లో కూడా దొరుకుతుంది. స్టోర్ విజిట్ అయితే మీరు 130లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ నేను మీకు శాంపిల్ కోసం ఇప్పుడు 200 చూపిస్తున్నాను. 130 ఉంది, 200 రెండు రేట్స్ అనేది కూడా మనకి ఇందులో దొరికేస్తుంది మీకు అది.
అదనమాట విషయం. వీడియో అయితే చూసారు కదా, మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.
లేదన్నా.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఖాళీ లేదా?
Thanks for watching.